సిగరెట్ కాలుస్తూ టీ తాగుతున్నారా? ఈ డెడ్లీ కాంబినేషన్ వల్ల ఎన్ని ఆరోగ్య సమస్యలో తెలుసుకోండి. పని ఒత్తిడి నుంచి సాంత్వన పొందటానికి ఇంటికి వచ్చిన అతిథులకు ఇచ్చేందుకు చాలామంది టీ ప్రిఫర్ చేస్తూ ఉంటారు. అంతగా భారతీయుల జీవితాల్లో టీ పాతుకుపోయింది. ఈ మధ్య ధూమపానం చేసేటప్పుడు టీ తాగేందుకు మరికొందరు ఆసక్తిని కనబరుస్తున్నారు. ఇది పలు ఆరోగ్య సమస్యలకు దారితీస్తుంది. ఇలా చేయటం వల్ల ఎన్ని ఇబ్బందులు ఎదురవుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. సిగరెట్లో ఉండే నికోటిన్ గుండెకు చేటు చేస్తుంది. ఇతరులతో పోలిస్తే ధూమపానం చేసేవారికి గుండె నొప్పి వచ్చే అవకాశం 3 రెట్లు ఎక్కువ. ఎందుకంటే గుండెకు రక్తాన్ని సరఫరా చేసే ధమనుల్లో నికోటిన్ సంకోచాన్ని కలిగిస్తుంది. తద్వారా స్వచ్ఛమైన రక్తం గుండెకు చేరకుండా అడ్డుకుంటుంది. ఇది గుండెపోటు ప్రమాదాన్ని పెంచుతుంది. టీలో ఉండే పాలిఫెనాల్స్ గుండెకు మేలు చేస్తాయి. కానీ టీలో పాలు కలపడంతో అవి కాస్త ప్రతికూలంగా మారుతాయి. పాలలోని ప్రోటీన్ టీలోని పాలిఫెనాలతో రియాక్ట్ అయి దాని ప్రభావాన్ని తగ్గిస్తుంది. అందుకే ఎక్కువగా టీ తాగితే హృదయ స్పందన రేటును పెరగడంతో పాటు అధిక రక్తపోటుకు గురికావచ్చు. అందుకే ధూమపానం మరియు టీ రెండు గుండె ఆరోగ్యాన్ని ప్రమాదంలో పడేస్తాయి. సిగరెట్ కాలుస్తూ టీ తాగే అలవాటు ఉంటే రోగాలకు welcome చెప్పినట్లే. టీ మరియు సిగరెట్ల కలయిక గుండె జబ్బులు సహా అనేక ఇతర వ్యాధులకు కారణమవుతుంది. క్యాన్సర్ వచ్చే అవకాశాలు 30% పెరుగుతాయి. టీలోని టాక్సిన్ సిగరెట్ పొగతో కలిసి ఈ ప్రమాదకరమైన వ్యాధికి కారణమవుతాయి. అందుకే ఎట్టి పరిస్థితుల్లోనూ టీతో పాటు సిగరెట్ తాగకూడదు. ఈ రెండు డెడ్లీ కాంబినేషన్ వల్ల ముఖ్యంగా నోరు, ఊపిరితిత్తులు, గొంతు క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఎక్కువ. జీర్ణ వ్యవస్థపై కూడా తీవ్ర ప్రభావం చూపుతుంది. పేగులు మరియు కడుపుకు చేటు చేయటం వల్ల కడుపు నొప్పి, ఎసిడిటీ, గ్యాస్ వంటి జీర్ణ సమస్యలు వస్తాయి. ధూమపానం చేస్తున్నప్పుడు రిలాక్స్గా అనిపించినా ఆ తరువాత మానసిక ఒత్తిడి, ఆందోళన పెరుగుతుంది. మరోవైపు టీలో ఉండే కెఫిన్ సరిగ్గా నిద్ర రానివ్వదు.